తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం హైదరాబాద్ జిల్లాలో ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. హైదరాబాద్ జిల్లాలో మొదట బోయిన్పల్లి కంటోన్మెంట్ ఏరియా నుండి, ఆ తర్వాత సనత్ నగర్, ఆ తర్వాత జూబ్లీ హిల్స్, ఈ మూడు నియోజకవర్గాల్లో ఇవాళ జనంబాట కార్యక్రమం జరుగుతుంది. మరి ప్రత్యేకించి ఈరోజు మనం బోయిన్పల్లిలో గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాము. ఈ మన ఊరు మన బడిలో స్కూల్ రిపేర్ చేశారు. కాకపోతే ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ మిగిలి ఉన్నాయి. పర్టికులర్లీ కాంపౌండ్ వాల్ లేకపోవడం, సీసీ కెమెరాలు లేకపోవడం, చాలామంది లోపలికి రావడం, ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా దగ్గరుండి సరిచేసే ప్రయత్నం చేస్తాం. ఇదే స్కూల్లో అంగన్వాడీ కూడా కలిపారు. కానీ అంగన్వాడీలో హెల్పర్ లేకపోవడం, మూడు మూడు సెంటర్లకు కలిపి ఒకే చోట అంగన్వాడీ ఉండడంతో వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. పైగా ఈ తర్వాత మేము గర్ల్స్ స్కూల్ కూడా వెళ్తాం, అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు. సో జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకించి విద్య, స్కూళ్ళ పరిశీలన, వైద్యం, హాస్పిటల్స్ పరిశీలన, తర్వాత మౌలిక వసతులు.